దేశంలో ప్రపంచంలో వివిధ మతాలు ఉన్నాయి, వివిధ కులాలు ఉన్నాయి, వివిధ ప్రాంతాలు ఉన్నాయి, వివిధ మనోభావాలు ఉన్నాయి. ఎవరికి ఎన్ని మనోభావాలు ఉన్నా సరే మనందరి బాధ్యత మత సామరస్యాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిలో ఉంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క మతం మీద, ఒక్కొక్క దేవుడి మీద నమ్మకం ఉంటుంది. కానీ ఎవరు నమ్ముకున్న వాళ్ళని వాళ్ళు గౌరవించాలి తప్ప ఏ ఒక్కరిని మనం కించపరచకుండా సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళినప్పుడే అందరికీ మంచి జరుగుతుందని నమ్ముతున్నటువంటి వ్యక్తిని. దానికి నేను గర్వంగా చెప్పగలిచాను. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టిన తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నప్పటికీ ఏ ఒక్క రోజు కూడా మత సామరస్యానికి విఘాతం లేకుండా కాపాడినటువంటి పార్టీ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఓకే, నాకు వెంకటేశ్వర స్వామి మీద ఉండొచ్చు, ఇంకొకరికి ఇంకొకరి మీద ఉండొచ్చు, మళ్ళీ మనకి యేసు ప్రభు మీద ఉండొచ్చు. అది తప్పు పట్టక్కర్లేదు. ఎవరు నమ్మిన దేవుణ్ణి వాళ్ళు కొలుసుకోవడం అనేది అదొక నమ్మకం. కానీ అందరినీ సామరస్యంగా తీసుకెళ్ళవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాలపై ఉంటుంది. ఆ బాధ్యతని ఈ ప్రభుత్వం తూచా తప్పకుండా అమలు చేస్తుందని చెప్పి స్పష్టంగా మాటిస్తున్నాను. సంవత్సర సంవత్సరానికి ధీటుగా హైటీ కార్యక్రమం చేసేవాళ్ళు. ఆ రోజు 1,50,000 బడ్జెట్ కూడా కేటాయించేవాళ్ళు. ఈరోజు 5 సంవత్సరాల్లో ఏం జరిగిందో దాని గురించి మనం ఆలోచించవలసిన అవసరం లేదు, చర్చించుకోవలసినటువంటి అవసరం లేదు. ఆ రోజు ఎన్నో వినూత్న పథకాలు క్రిస్మస్ సోదరుల గురించి ప్రవేశపెట్టాం. మీకు తెలుసో లేదో, క్రిస్మస్ వచ్చిందంటే నెల రోజుల ముందే ఈ జిల్లాలో ఎన్ని చర్చిలు ఉన్నాయి, చర్చిలన్నింటికీ రిపేర్ చేయండి, రంగులేయండి, ఒక పండగ వాతావరణంగా మీరు చేసుకోండి అని ఎతికెతికి చర్చిలన్నీ బాగు చేసి డబ్బులు ఇచ్చినటువంటి రోజులు 2014-19. ఆ రోజు ఎవరైతే పాస్టర్స్ ఉన్నారో చాలామంది దీని మీదే బతుకుతారు. మనం ఇచ్చింది ఏదో కోట్ల రూపాయలు కాకపోయినా ఒక గౌరవం ఉండాలి పాస్టర్కి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పాస్టర్లకి 5,000 రూపాయలు జీతాన్ని కూడా పెట్టినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వంకి దక్కింది. దాన్ని ఈరోజు కొనసాగిస్తున్నాం. అవసరమైతే దీనికి పెంచడానికి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తాం. దీని అన్నింటికీ మించి ఎవరైనా సరే, ఏ మతమైనా ఏ కులమైనా వ్యక్తి అనేవాడు చనిపోతాడు ఏదో ఒకరోజు. చనిపోయేటప్పుడు చివరికి వెళ్ళవలసిన ప్లేస్ శ్మశానం. చాలా దగ్గరలో క్రిస్టియన్ సోదరులకి శ్మశానాలు కూడా లేనటువంటి పరిస్థితి. నేను ఆ రోజు ఆర్డీఓస్కి ఆదేశాలు ఇచ్చి జాయింట్ కలెక్టర్స్కి, కలెక్టర్స్ చెప్పి ఎక్కడెక్కడైనా సరే క్రిస్టియన్ సోదరులు వచ్చి శ్మశానం కావాలంటే మీరు ఇమీడియట్గా స్థలాన్ని కేటాయించమని చెప్పాం. స్థలాన్ని కేటాయించడమే కాదు, నిధులిచ్చి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి ఒక బ్రహ్మాండమైనటువంటి శ్మశాన వాటికలు గత 5 సంవత్సరాల్లో ఎన్నో కట్టాం. మళ్ళీ 5 సంవత్సరాలు ఏం జరిగిందో మీరందరూ సజీవ సాక్షులు. ఏది ఏమైనా సరే ఈ 5 సంవత్సరాలు మళ్ళీ ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడతాం. మా వంతుగా మా ప్రభుత్వం తరపున ఎంతవరకు వీలైతే అంతవరకు సహాయ సహకారాలు అందిస్తాం. అయితే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడా ఉంటాయి, కానీ మీలో కూడా కొంచెం గ్రూపులు ఉన్నాయి. అందరం సమానంగా ఉండాలి. అందరికీ దేవుడు యేసుప్రభు. యేసుప్రభు శాంతి కోరుకున్న వ్యక్తి, ఐకమత్యం కోరుకున్న వ్యక్తి, సమాజం బాగుండాలని కోరే వ్యక్తి, ప్రతి ఒక్కరూ ఈ సమాజంలో గౌరవప్రదంగా బతకాలని కోరుకున్నటువంటి వ్యక్తి. కాబట్టి అవి చిన్న చిన్న ఉంటాయి ఎక్కడైనా సరే, గ్రాడ్యువల్గా దాన్ని తీసుకెళ్ళాలి. దానికి వెల్ఫేర్ ఆఫీసర్ కూడా బాధ్యత తీసుకోవాలి. మీ వల్ల సాధ్యం కాకపోతే, మీకు ఒకవేళ ఆ శక్తి లేకపోతే ప్రజాప్రతినిధుల సహకారం తీసుకోవాలి. తీసుకుంటే కార్యక్రమాలు బాగా జరుగుతాయి. అందరికీ ఆహ్వానం. హైటీ అంటే ఏంటి? 10 మంది కూర్చోవడం, ఒకరికొకరు పలకరించుకోవడం, ఒకరికొకరు కష్ట సుఖాలు తెలుసుకోవడం, అందరం కలిసి సమూహంగా మాట్లాడుకోవడమే హైటీ తప్ప ఇక్కడ ఏది హైటీ అంటే ఏదో కార్యక్రమం అని చెప్పి కాదు. అలాంటప్పుడు ఒక 10 మంది వస్తే 10 రకాల విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని భావిస్తున్నాను. యేసుప్రభు ఆశీస్సులు మనందరిపైన ఉండాలి, ముందుగా రాష్ట్రంపై ఉండాలి. ఉండి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆనందంగా బతకడానికి యేసుప్రభు ఆశీర్వచనాలు మనందరికీ ఉండాలని, ఉంటాయని చెప్పి భావిస్తూ ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున అభినందిస్తూ, బోర్డులు కూడా ఆ రోజు ప్రతిపాదన చేశాం. ఈలో గవర్నమెంట్ పోవడం వల్ల ఆ యాక్టివిటీ ముందుకెళ్ళలేదు. మళ్ళీ ఒకసారి దాని మీద రివ్యూ చేసి తప్పనిసరిగా దాని మీద కూడా మంచి నిర్ణయం తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ నమస్కారం. Thank you.